కాంగ్రెస్ పార్టీ జిల్లా జనరల్ సెక్రెటరీ సంజయ్ కుమార్ ఆధ్వర్యంలో జ్యోతిబా పూలేకు ఘన నివాళి. నెల్లూరు బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి, అంటరానితనం, కుల వివక్ష నిర్మూలన కోసం విశేష కృషి చేసిన మహనీయుడు జ్యోతిబా పూలే జయంతి పురస్కరించుకొని నెల్లూరు సిటీ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో శుక్రవారం జ్యోతిబా పూలేకు ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా సంజయ్ కుమార్ మాట్లాడుతూ,
బలహీన వర్గాల ఆశాజ్యోతి, సామాజికవేత్త, అణగారిన వర్గాల ఆశాదీపం జ్యోతిబా పూలే మహాత్మా గారికి నూట ఎనభై తొమ్మిదవ జయంతికి కాంగ్రెస్ పార్టీ ఘనంగా నివాళులు అర్పిస్తూ ఉన్నది. ఈరోజు నూట యాభై సంవత్సరాలు దాటిన సేమ్ అలనాడు ఎలాగా కుల దొంతరలున్నాయో, అలనాడు అసమానతలు, అలనాడు అణగారిన వర్గాలు, బలహీన వర్గాలు ఎలా ఉన్నాయో, ఇంత టెక్నాలజీ అభివృద్ధి చెందిన అదేవిధంగా అనేక కులాలు, అనేక మతాలు, అనేక రకాలైనటువంటి ప్రజలు, అణగారిన ప్రజలు అలాగే ఉండిపోయారు. ఇంకా బానిసత్వం, పేదరికం, అసమానతలు, నిరుద్యోగంతో కొంతమంది, అనేక మంది అల్లాడుతూ ఉంటే కేవలం పది శాతం ప్రజలు మాత్రమే తొంభై శాతం నిధులతో తులతూగుతూ ఫోర్బ్స్ లిస్టులో చేరుతున్నారు తప్ప దేశంలో ఎలాంటి సమానత్వం అనేది రాలేదు. ఎందుకు ఇవన్నీ మాట్లాడాల్సి వచ్చిందంటే, నూట యాభై సంవత్సరాల క్రితం జ్యోతిబా పూలే ఆయన భార్య కలిసి ఇద్దరే స్త్రీల పట్ల అమానుషంగా ప్రవర్తిస్తుంటే బాల్య వివాహాలు కావచ్చు, వితంతు వివాహాలు కావచ్చు, వీటన్నిటికీ విముక్తి కలగాలంటే ఒక విద్య అనేది ప్రతి ఒక్కరికి అవసరము. ఒక విద్యా అంకురాలను ఏర్పాటు చేసినటువంటి మహానుభావుడు జ్యోతిబా పూలే గారు. ఆయన ఎన్నో సత్యశోధక సమాజాన్ని, గులాంగిరి అని అనేక నవలలు, అనేక మొట్టమొదటిసారి బాలికల పాఠశాలలు, అనేక పత్రికలు, వార్తాపత్రికలు, ఈ విధమైన అనేకమైన స్థాపించి అనేక పుస్తకాలు రాసి ఎంతో మందిని ఈరోజు చైతన్యం వైపు తీసుకువచ్చిన గొప్ప మహా గొప్ప వ్యక్తి. అలాంటి వ్యక్తి అమరజీవి, అలాంటి వ్యక్తి మహాత్ముడు. ఎన్ని పేర్లు చెప్పుకున్నా ఆ యొక్క ఆలోచన విధానాలు, ఆయన యొక్క భావాలు ఈరోజు మనం అందరం ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. ఒకే ఒక్క మాట చెప్తున్నాం చివరిగా, ఈరోజు కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో బీసీ జనగణన ద్వారా బీసీ ప్రజలకు సమానత్వాన్ని నెలకొల్పారు. నలభై రెండు శాతం పర్సంటేజ్ ఇచ్చారు. ఇది దేశానికి అందరికీ కనువిప్పు కావాలి. అహ్మదాబాద్లో నిన్న రాహుల్ గాంధీ గారు కూడా తీర్మానం చేశారు, దేశవ్యాప్తంగా జనగణన జరగబోతుంది, దాంట్లో బీసీలో నూట ముప్పై ఎనిమిది కులాలలో అనేక అణగారిన కులాలు ఉన్నాయి, వారందరికీ సమానత్వము, సమాన అవకాశాలు కలగాలి అని అంటే జనగణనలో కూడా బీసీలందరికీ కూడా ఆ గణన జరగాలి. అరవై శాతం ఉండే ఈ బీసీలకు న్యాయం జరగాలి అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ఇది వచ్చేంత వరకు ఉద్యమిస్తుందని, పోరాడుతుందని తెలియజేస్తున్నాం.